అందరికీ నమస్కారం. శతాబ్దాల నాటి చరిత్రను భక్తులు తెలుసుకునేందుకు శ్రీశైలంలో పురావస్తు మ్యూజియం ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి ప్రతిపాదన ఉంది. అందులో భాగంగా మల్లన్న ఆలయం గొప్పతనానికి దర్పణం పట్టే తామ్రశాసనాలు, ప్రాచీన కాలం నాటి పంచమఠాలను పునరుద్ధరించేందుకు కొన్నేళ్ల కిందట చర్యలు చేపట్టారు. ఘంటామఠం జీర్ణోద్ధరణ పనులు చేస్తుండగా 53 తామ్రశాసనాలు బయటపడ్డాయి. శ్రీశైలంలో దొరికిన ఈ తామ్ర శాసనాలను పురావస్తు శాఖ అధికారులు అధ్యయనం చేసినప్పుడు పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి చూశాయి. చాళుక్యులు, రెడ్డిరాజులు, రేచర్ల వంశీయులు, కాకతీయులు, విజయనగర రాజులు, గజపతులు తదితరులు శ్రీశైల ఆలయాన్ని దర్శించుకున్నట్లు ఆయా శాసనాలలో ఉన్న వివరాల ఆధారంగా స్పష్టమైంది. కర్నూలు నవాబు ఇబ్రహీం ఖాన్ సైతం శ్రీశైలానికి విరివిగా దానాలు చేశారు. కొందరు ముస్లిం రాజులు శ్రీశైల అగ్రహారాలన్నింటినీ స్వాధీనం చేసుకుని స్వామివారికి కైంకర్యాలు జరగకుండా అడ్డుకున్నట్లు కొన్ని తామ్రశాసనాల్లో బయటపడింది. 1421లో రేచర్ల రాజైన లింగమనాయకుడు వారిపై పోరాడి ఆయా అగ్రహారాలను తిరిగి స్వాధీనం చేసుకుని స్వామివారికి కైంకర్యాలను పునరుద్ధరించారు. ఇటీవల కాలంలో దొరికినటువంటి ఈ తామ్ర శాసనాల ద్వారా ఈ ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.